నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పర్యవేక్షణకు నేరస్తుల్ని చాకచక్యంగా పట్టుకునేందుకు సీసీ కెమెరాలు ఎంతగానో ఉపయోగపడుతున్నట్లు ఉత్తర మండల డీసీపీ సాధన రష్మీ పెరుమాళ్ తెలిపారు. ఓల్డ్ బోయిన్పల్లిలోని వెస్లీ టీచర్స్ కాలనీలో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా విచ్చేసి సీసీ కెమెరాలు ప్రారంభించారు. కాలనీ వ్యాప్తంగా నూతనంగా 32 సీసీ కెమెరాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, బేగంపేట ఏసీపీ గోపాలకృష్ణ, బోయిన్పల్లి ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ రెడ్డితో పాటు కాలనీవాసులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉత్తర మండల డీసీపీ రష్మీ పెరుమాళ్ మాట్లాడుతూ నేరాలను నియంత్రించడంలో సీసీ కెమెరాల పాత్ర కీలకమని అన్నారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన కెమెరాల ద్వారా రాత్రి వేళలో జరిగే నేరాలను సైతం గుర్తించి నియంత్రించవచ్చని అన్నారు. ప్రధాన కూడళ్లు, రహదారుల వద్ద పనిచేయని సీసీ కెమెరాల విషయంలో నూతనంగా కొత్త సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు పనిచేయని కెమెరాలను బాగు చేయిస్తామని తెలిపారు. దుకాణాలలో దొంగతనాలు, చైన్ స్నాచింగ్లు, దారి దోపిడీలు ఇటీవల కాలంలో పెరిగినప్పటికీ నిందితులను త్వరగా గుర్తించేందుకు సీసీ కెమెరాలు అనువైన సాధనాలుగా పనిచేస్తున్నాయని అన్నారు. సీసీ కెమెరాలు రికార్డింగ్ సంబంధిత పోలీస్ స్టేషన్కు లింక్ చేయడం ద్వారా శాంతి భద్రతలను నిరంతరం పర్యవేక్షించవచ్చని అన్నారు. ఉత్తర మండల పరిధిలోని ఇతర ప్రాంతాల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఆమె తెలిపారు. సీసీ కెమెరాల మూలంగా దొంగతనాలు చేయాలంటే భయపడే పరిస్థితి ఏర్పడిందని అన్నారు.
ఈరోజు ఓల్డ్ బోయిన్పల్లిలో వెస్లీ టీచర్స్ కాలనీ ఏరియాలో 32 కమ్యూనిటీ కెమెరాస్ పెట్టడం జరిగింది. ఇది 4 మెగాపిక్సెల్ ఉన్న నైట్ విజన్ ఉన్న కెమెరాస్ పెట్టించారు. ఈ కెమెరాస్ పెట్టిస్తాం మూలాన ఈ ఏరియాని ఇప్పుడు కంప్లీట్లీ సీసీటీవీ సర్వేలెన్స్లో ఉందని చెప్పొచ్చు. ఫ్యూచర్లో ఈ కెమెరాస్ మా పోలీస్ స్టేషన్కి, బోయిన్పల్లి పోలీస్ స్టేషన్కి కూడా దీన్ని యాక్సెస్ ఇస్తామని చెప్పారు. సో I hope ఇట్లాంటి ఇనిషియేటివ్స్తో మిగతా అదర్ కమ్యూనిటీస్ ఆల్సో కొంచెం మోటివేట్ అయ్యి, ఇన్స్పైర్ అయ్యి మోర్ అండ్ మోర్ కెమెరాస్ పెట్టించుకుంటే వాళ్ళ ఏరియాస్లో కూడా కంటిన్యూస్ 24 అవర్స్ సర్వేలెన్స్ ఉంటే క్రైమ్ ప్రివెన్షన్ ఇంకా క్రైమ్ డిటెక్షన్ ఈ రెండు యాంగిల్స్లో పోలీస్ డిపార్ట్మెంట్కి అండ్ పబ్లిక్ చాలా హెల్ప్ అవుతుంది.
మేడం, నార్త్ జోన్ పరిధిలో చాలా కెమెరాలు మన డిపార్ట్మెంట్ సంబంధించినవి పనిచేయట్లేవు.
అవును.
అంటే అవి నేరాలని.
సో కెమెరాస్ ఎట్లా అంటే అది కూడా ఇప్పుడు మొబైల్ ఫోన్ ఎట్లా ఉంటుంది, అది విత్ యూసేజ్ మార్చుతుండాలి. సో ఇది కూడా ఒక equipment, piece of equipment. So especially expose to outside elements, వర్షాలు, ఎండ అన్నీ చూడాలి. సో ఒక ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం దానికి వేర్ అండ్ టేర్ ఉంటుంది. సో మేము ఇది ఆల్రెడీ ఒక ఎక్సర్సైజ్, ఇయర్ ఎండ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం. చాలా కెమెరాస్ రిపేరబుల్ కండిషన్లో ఉంటే దాన్ని రిపేర్ చేపిస్తున్నాం. అది అవ్వట్లేదు అంటే మళ్ళీ దాన్ని రిప్లేస్ చేయాల్సింది, ఎందుకంటే చాలా ఈ వైర్ కట్ అయ్యి డ్యామేజ్ అయ్యి ఉన్నాయి.
అంటే మేడం.
హెవీ రెయిన్ఫాల్లో డ్యామేజ్ అయిపోయినాయి, అట్లాంటివి ఉన్నాయి. సో అది రిపేరబుల్ అయితేనే దాన్ని మళ్ళీ కండిషన్లో తీసుకుని రాగలం, లేదంటే మళ్ళీ వాపస్ కొత్తది ఆ ఏరియాలో ఇన్స్టాల్ చేస్తానికి చేస్తున్నాం ఎక్సర్సైజెస్.
మేడం, ఇప్పుడు గుడి, బడి, వాణిజ్య సముదాయాలలో ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. 15 to 18% ఐపీకి కనెక్ట్ అయినా కూడా రిపేర్లో ఉన్నాయి. అలాంటి మీరు ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్, అలాంటి వాళ్ళతో ఏమైనా అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడతారా?
అంటే ఇక్కడ టెంపుల్స్లో అంటున్నారా?
ఎనీవేర్ మేడం ఇప్పుడు.
నేను ఇప్పుడు జనరల్గా సీసీటీవీ పెట్టుకోమని ఆల్ కమ్యూనిటీస్కి చెప్తున్నాను. ఇప్పుడు మొన్న టెంపుల్స్లో మస్జిద్స్, చర్చెస్ వాళ్ళందరూ కూడా చెప్పాను. సో జనరల్గా ఇది ఎక్సర్సైజ్ గోయింగ్ ఆన్. స్పెసిఫిక్గా మీరు ఏం అడుగుతున్నారో అది I have to check, right? గుడి బడి అదేదో చెప్తున్నారు కదా, దాన్ని I have to check what. దాంట్లో అయితే స్పెసిఫిక్గా మేము ఇప్పటివరకు అయితే we haven't started. జనరల్గా అక్రాస్ ఆల్ కమ్యూనిటీస్కి మేము చెప్తున్నాం అండ్ వాళ్ళు పెట్టించుకుంటున్నారు కూడా. రీసెంట్ టైమ్స్లోనే మొన్న పాట్ మార్కెట్లో పెట్టించారు, ఒక 50 వరకు పెట్టించారు. పొద్దున్నే బేగంపేటలో కూడా ఆల్మోస్ట్ 50 వరకు కెమెరాస్ ఇనాగ్రేషన్ అయింది. So overall we're doing that exercise. ఎక్కడెక్కడ రిపేర్ చేయాల్సిన కెమెరాస్ ఉన్నాయి అది మేము ఫోకస్ చేస్తున్నాం. ఓవరాల్ మా జోన్కి ఒక 1600 కెమెరాస్ ఉంటే దాంట్లో ఎన్ని రిపేర్ ఉన్నాయి, ఎన్ని రిపేర్ అవుతాయి అవ్వవు, అవి
దాదాపుగా టీచర్స్ కాలనీ మాత్రం 32 కెమెరాలు పెట్టడం జరిగింది. డివిజన్ మొత్తంలో దాదాపుగా ఒక 200 కెమెరాల దాకా ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ అచ్చంపేట కానీ, ఇక్కడ బోయినపల్లి కానీ, శాంతినికేతను, బృందావన్ కాలనీ, బాలాజీ, కొన్ని కొన్ని కాలనీలో వాళ్ళు కూడా సగం సగం కాంట్రిబ్యూట్ చేసినట్టు ఉన్నారు. కాబట్టి ఎవరైనా ముందుకు వస్తే అన్ని కాలనీలు పెట్టేయడానికి కూడా మేము ముందుకు వస్తాం. Thank you.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.